Hi guys, welcome back to our YouTube channel My Lifestyle. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి చూడండి. ఈ వీడియో వచ్చేసరికి Yadagiri Gutta Part-3 vlog అనమాట. సో ఈ వీడియోలో మనం యాదగిరి గుట్ట పైకి వెళ్తున్నాం. సో బస్లో పైకి వచ్చేసాం. బస్ స్టాండ్లో చూసారు కదా మీరు లాస్ట్ వ్లాగ్లో. సో పైకి వచ్చాం. పైకి వచ్చాక చూడండి మీరు, ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పింది అది గెస్ట్ హౌస్ అంట. అంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు అందులో స్టే చేస్తారంట. నాకైతే తెలీదు, మా ఫ్రెండ్ చెప్పింది. సో ఇక్కడ నుంచి చూస్తే మాత్రం వ్యూ బాగుంది. యాక్చువల్గా నేను ఎలా తీసానో తెలుసా, ఫోన్ ఆ గ్రిల్స్ నుంచి బయటికి పెట్టి తీసాను వీడియో. ఫోన్ ఎక్కడ కింద పడుతుందా అని భయం అవుతుంది, అయినా ట్రై చేసా. వ్యూ మాత్రం బాగుంది ఇక్కడ నుంచి, అందుకే ఫోన్ బయట పెట్టి మరీ ట్రై చేసా. అండ్ చూడండి, అబ్బాబ్బా ఎంత బాగున్నాయి కార్స్, ఆహా కొండలు. అండ్ నాకు ఆ హౌస్ చాలా నచ్చింది, బాగుంది, మరి చూడాలి. అండ్ చెప్పా కదా ఇలాంటి హౌసెస్లో ఉంటే చాలా ఇష్టమని. సో అక్కడ చూడండి. సో ఇక్కడ నుంచి యాక్చువల్గా పైకి ఫోన్ ఎంట్రీ లేదు కదా, సో ఫోన్ ఎంట్రీ లేదు కాబట్టి దర్శనం తర్వాత మనం మళ్ళీ ఫోన్ తెచ్చుకోవచ్చు. బ్యాక్ నుంచి వెళ్ళి మళ్ళీ ఫోన్ తెచ్చుకొని సో వీడియోస్ తీసామన్నమాట. ఇది మనం గర్భగుడి బయట అన్నమాట. సో ఇక్కడ నుంచి వీడియో తీసాను. లోపల అంటే లోపల ఏం లేవు వీడియోస్, ఫోన్ ఎలో ఉండదు కాబట్టి. సో ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా దర్శనం కూడా అయింది. జస్ట్ మనం స్టార్టింగ్ నుంచి లోపల మొత్తం తిరిగి దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి జస్ట్ ఒక 45 మినిట్సే పట్టింది. అంటే ఉన్నారు చాలామంది భక్తులు, కాకపోతే చాలా త్వరగా అయినట్టే అనిపించింది. 45 మినిట్స్లో మొత్తం మనం అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి రావడం కానీ ఇక్కడ దర్శనం అయిపోవడం కానీ చాలా త్వరగా జరిగింది, చాలా మంచిగా జరిగింది. అంటే మనం తిరుపతిలో ఇప్పుడు ఎలా ఉంటుంది, ఓన్లీ 1 సెకండ్ అలానే దేవుణ్ణి చూడమంటారు, ఎమ్మటే వెళ్ళిపో వెళ్ళిపో అంటారు కదా. ఇక్కడ ఒక 2-3 మినిట్స్ వరకు దేవుణ్ణి చూసేటట్టు చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి చూడండి ఆ హౌసెస్. నేను చెప్పాను కదా ఫస్ట్ వ్లాగ్లోనో సెకండ్ వ్లాగ్లోనో అలా హౌసెస్ చాలా బాగున్నాయి అక్కడ. నాకైతే చాలా నచ్చాయి ఆ హౌసెస్. సో ఏంటో మరి నాకైతే చాలా నచ్చాయి. అండ్ ఈ వ్యూ ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంది, అందుకే చాలా చాలా వీడియోస్ తీశాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా గర్భగుడికి ఇట్లా స్ట్రైట్గా, సో ఇదన్నమాట. సో ఇక్కడ దర్శనం తర్వాత మనం ఇక్కడ నుంచే బయటకు వెళ్తాం, బయటకు వస్తాము. సో ఇక్కడ కాసేపు కూర్చున్నాం, కాసేపు కాదు ఒక 1 అవర్ ఫొటోస్ దిగుదామంటే మాత్రం కాళ్ళు మాత్రం బాగా కాలుతున్నాయి ఎండకి, చాలా బాగా కాలుతుంది, చాలా అంటే చాలా ఎండ ఉంది. సో అయినా కూడా ఫొటోస్ దిగామనుకో, ఒక 100 ఫొటోస్ వరకు చాలా దిగాం. అండ్ ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. నేనైతే ఇక్కడ మెడిటేషన్ కూడా చేశాను, చాలాసేపు మెడిటేషన్ కూడా చేశాను, చాలా పీస్ఫుల్గా ఉంది. సో అక్కడి నుంచి మనం నామం చూద్దాం. సో ఇక్కడ వచ్చేసరికి నామం ఉందన్నమాట, చూసేయండి మీరు ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇంత పెద్దగా. సో ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ దిగి ఇక్కడ నుంచి అలా అలా ప్రతి దగ్గర కొంచెం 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 టైం స్పెండ్ చేస్తూ అలా నడుచుకుంటూ పోయినాం, డైరెక్ట్ పోకుండా ఒక 1 అవర్ స్పెండ్ చేసి కూర్చొని మెడిటేషన్ చేసి ఫొటోస్ దిగి మళ్ళీ అక్కడక్కడక్కడక్కడ ఆగి చూసి కళ్ళారా మళ్ళీ అలా వచ్చేసాం. అలా వెళ్తూ ఉన్నాం ఇక్కడి నుంచి. అండ్ వాటర్ అయితే ఎక్కడ కావాల్సిందంటే అక్కడ ఉన్నాయి. వాటర్కి అయితే నో ప్రాబ్లం, మీరు నింపుకొని బాటిల్స్లో తాగొచ్చు అనమాట, డ్రింకింగ్ వాటర్. సో వాటర్కి నో ప్రాబ్లం, అందరూ ఓకే. అసలుకే సమ్మర్ కాబట్టి, సమ్మర్లో వెళ్ళాం కాబట్టి సో వాటర్ కంపల్సరీ కాబట్టి. సో ఇక్కడ నుంచి అనమాట, నేను చెప్పాను కదా లోపలికి వెళ్ళడం అదంతా 45 మినిట్స్ పట్టిందని. సో ఇక్కడ నుంచి అనమాట, ఇక్కడ నుంచి అదంతా గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అందులో నుంచి ఇలా వెళ్ళి లోపలికి, ఇంకా లోపల చాలా ఉంటుంది అనమాట. అలా వెళ్ళి మనం మెయిన్ గర్భగుడిలోకి వెళ్తామన్నమాట. సో ఇంత ఉంటుంది, ఇంత ఉన్నా కూడా చాలా త్వరగా అయిపోయింది దర్శనం మాత్రం, చాలా మంచిగా జరిగింది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా కిందికి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసరికి ప్రసాదం కౌంటర్ అనమాట. ప్రసాదం కౌంటర్ అండ్ మనకేం కావాలో చూడండి, 60 60 అలా ఉంది అనుకుంటా లడ్డూస్కి. సో లడ్డూస్ తీసుకున్నాం, పులిహోర తీసుకున్నాం. అండ్ పులిహోరనే ఆఫ్టర్నూన్ లంచ్గా పులిహోర చేసేసాం, పులిహోర తినేసాం. అండ్ ఇక్కడ నుంచి పులిహోర అదంతా అయిపోయాక సో తీసుకున్న తర్వాత అక్కడనే కూర్చొని తిన్నాం, కూర్చొని తినొచ్చు అదే కౌంటర్లో. సో తర్వాత మళ్ళీ కిందికి వెళ్తున్నాం. సో స్టెప్స్ నుంచి కిందికి వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వెళ్ళకుండా అక్కడక్కడ ఆగుతూ ఇలా ఇవన్నీ చూస్తూ వెళ్ళామన్నమాట. ఇవి చూడండి, చిన్నప్పుడు వేయించుకున్నాం, అది వేయించుకుందామా అని అడుగుతున్నా. నాకు చాలా ఇష్టం, ఎమ్మటే వెళ్ళిపోతుంది కానీ హ్యాండ్ మొత్తం రెడ్గా చాలా బాగుంటుంది. సో నాకు చాలా ఇష్టం. సో ఇక్కడ నుంచి వ్యూ చూసేయండి, ఇక్కడ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి వ్యూ ఇంకా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో అందుకే వీడియో తీశాను, చూసేయండి. అండ్ చాలా నచ్చిందనమాట, అందుకే అక్కడక్కడ అలా ఆగుతూ వీడియోస్ తీస్తూ టైం స్పెండ్ చేస్తూ దిగాం కిందికి దిగేటప్పుడు కూడా. అండ్ కింద చూడండి, కిందికి వెళ్తుంటే ఇంకా ఇక్కడ నుంచి షాప్స్ ఉన్నాయన్నమాట. ఈ షాప్స్ వచ్చేసరికి మనం కావాల్సినవి నచ్చినవి తీసుకోవచ్చు. జాతరలో పెడతారు కదా, అలా పెట్టారు. సో చాలా బాగున్నాయి, ఇక్కడ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సో అవి చూసుకుంటూ నెక్స్ట్ ఇంకా ఇంకా దిగాలి కిందికి. సో ఫైనల్గా వచ్చేసామన్నమాట కిందికి. ఇక్కడ చూడండి మంకీస్, అబ్బా ఎంత క్యూట్గా తింటున్నాయో, నాకు చాలా క్యూట్ క్యూట్గా అనిపించినాయి. కాకపోతే మా చేతిలో కొబ్బరికాయలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసుకుంటాయని భయం అవుతున్నాయి. సో అక్కడి నుంచి అది అసలు ఐడియానే లేదు కొబ్బరికాయలు లడ్డూలు అవి ఉన్నాయని, అయినా కూడా అంతే వీడియో తీస్తున్నాం. సో ఫైనల్గా బస్సు ఎక్కేసాం. సో ఇక్కడనే కదా బస్సు, అండ్ కిందికి వెళ్ళిపోతున్నాం. So this is the Yadagirigutta vlog. మీకు 3 వ్లాగ్స్ పెట్టాను. సో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగా దర్శనం అయింది. మీకు ఇది చూడండి ఇక్కడ అదేనండి మళ్ళీ హౌసెస్ వచ్చాయి చూడండి. నాకు మోస్ట్గా బాగా నచ్చిందంటే ఈ హౌసెసే అన్నీ. సో ఎవరుంటారో ఎందుకు అక్కడ, I mean ఎవరుంటారో తెలీదు. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి వ్రతం చేస్తారంట, మా ఫ్రెండ్ చెప్పింది. సో ఇక్కడ వాళ్ళు ప్రతిసారి వచ్చినప్పుడు వ్రతం చేస్తారంట, ఆ ప్లేసే అనమాట ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Don't forget to click on the bell icon. అక్కడ పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పనిసరిగా కొట్టండి, అప్పుడే మేము పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And end of the day కాదు కాదు, మనం ఇంకా స్వర్ణగిరి వెళ్తాం, ఆ వ్లాగ్ కూడా వస్తుంది. Stay tune for more update.